రథసప్తమి అంటే సూర్య భగవాన్ని పూజించే పండుగ శుక్ల పక్ష సప్తమి పర్వదినాన్ని జరుపుకుంటారు మన ఆధ్యాత్మిక గ్రంథాల ప్రకారం మొత్తం ద్వాద సాదిత్యులు అనగా పన్నెండు గోడు సూర్యుడు సంవత్సరంలో ఒక్కో నెలకు ఒక్కో సూర్యుడు ప్రాధాన్యత వహిస్తాడు ఆ నెలలో సూర్యుడు తీక్షతను బట్టి పన్నెండు పేర్లు వచ్చాయని చెబుతారు స్నానం చేసేటప్పుడు చదవలసిన శ్లోకాలు నమస్తే రుద్ర రూపాయ రసానం పతియే నమ

జిల్లేడాకులు కానీ చిక్కుడాకులు కానీ తలపైన ఉంచుకుని తెల్లవారుజాముని స్నానం చేయాలి ఈ రోజు స్నానం చేసేటప్పుడు సూర్యనారాయణ మనసారా ధ్యానించి తలపై జిల్లేడాకులు రేగాకులు పెట్టుకుని స్నానం చేయాలని ధర్మశాస్త్రం చెబుతుంది ఏడు జిల్లేడాకులు సప్తాస్వాములకు చిహ్నం మాత్రమే కాక ఏడు జన్మల్లో చేసిన పాపములను ఏడు రకములైన వ్యాధులను నశింపచేస్తాయి ఈ రోజు ఉపవాసం ఉండి సూర్య సంబంధమకు రథోత్సవాది కార్యక్రమంలో కాలక్షేపం చేయాలి నీటిలో డబ్బు శక్తిని వ్రతమించి సూర్య భగవాను అనుగ్రహం ఆరు ఆరోగ్యాది సకల సంపదలు పొందుతారని పురాణ ప్రబోధము ఈ విధంగా స్నానం చేసిన తరువాత పొడిబట్లు మార్చుకుని పూజ చేయాలి అష్టాదల పద్మం ముగ్గు వేసి అందులో సూర్యనామాలు చెప్తూ ఏడు రంగులు నింపాలి అష్టాదల పద్మం మధ్యలో శివ పార్వతిని పెట్టి పక్కనే ఒక తె ఒక కొత్త తెల్లని వస్త్రం పరిచి దాని మీద సూర్యుడు రథాన్ని ఏడు గుర్రాలు నడుతున్న బంగారు ప్రతిమ లేదా బంగార రథము అర్చు వేయించి కుంకుమాధులు దీపములతో అలంకరించి అందు ఎర్రని రంగుల పువ్వులు సూర్యుని ప్రతిమ ఉంచి సూర్యునికి పూజ చేయాలి సంకల్పం చెప్పుకోవాలి ఎవరి రోగ నివారణ కోసం చేస్తున్నామో లేదా ఎవరికి సంతానం కలగాలని చేస్తున్నామో వారి పేరు బోధనామాలు చెప్పుకొని పూజ చేసి ఈ బంగారు ప్రతిమను గురువుకు దానం ఇవ్వాలి తరువాత ప్రతి నెల సప్తమి రోజు సూర్య భగవానికి నమస్కరించి సంకల్పం చెప్పుకుని మోసం ఉండాలి ఈ సంవత్సర కాలం నియమంగా నిష్ఠగా ఉండాలి సూర్య భగవానికి అర్గ్యం ఇవ్వాలి ఇలా శక్తి ఆసక్తి కలిగిన వారు చేసించు వారికి సూర్య భగవాన్ అనుగ్రహం తప్పదు కలుగుతుంది ఓం శ్రీ సూర్యనారాయణ నమో నమ